హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజు బెండకాయ ఫ్రై చేసుకుందాం అనుకున్నానండి. చక్కగా 1 కేజీ బెండకాయలు తీసుకొని చక్కగా నీట్గా చక్కగా శుభ్రంగా కడిగి ముక్కలు కోసేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా 5-6 ఉల్లిపాయలు, కాస్త పచ్చిమిరపకాయలు కడిగి చిన్న చిన్న ముక్కలు కోసానండి. కొద్దిగా ఎల్లిపాయ జీలకర్ర చక్క కొట్టుకున్నాను, కాస్త ఎండుమిరపకాయలండి. ఆయిల్ పెట్టేశాను కదా, ఫస్ట్గా చక్కగా ఎల్లిపాయ జీలకర్ర వేసేసుకుందామండి. తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు. సారీ, కరివేపాకు అయిపోయిందండి. కొద్దిగా కొద్దిగా తీసేయండి. తర్వాత ఉల్లిపాయలు, చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఎల్లిపాయ జీలకర్ర మొత్తం చక్కగా చిన్న మంట మీద వేగనిచ్చుకుందామండి. వేగిన తర్వాత అప్పుడు బెండకాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మగ్గిన కానీ బెండకాయ ముక్కలు పోసేస్తాను. దానికి సరిపడ పసుపు, సాల్ట్, చక్కగా చిన్న మంట మీద మంచిగా మగ్గనిచ్చుకుందామండి. తర్వాత లాస్ట్లో కారం వేసుకుందామండి. చక్కగా చిన్న మంట మీద కొంచెం మగ్గనిద్దామండి.